మన యూట్యూబ్ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ templevlogsrenuka ఛానల్కి స్వాగతం. దసరా పండుగ సందర్భంగా ఈరోజు నేను మీకు పల్నాడు జిల్లా చిలకలూరిపేట నాదెండ్ల మండలం గణపవరం గ్రామంలో ఉన్నటువంటి ఆదిపరాశక్తి క్షేత్రానికి క్షేత్రపాలకురాలైనటువంటి గండిపోచమ్మ అమ్మవారి దేవాలయాన్ని చూపిస్తున్నాను. మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. ఈ వీడియో మొత్తం కూడా చాలా బాగుంటుందండి, స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పకుండా చూడండి. శ్రీ గండిపోచమ్మ అమ్మవారు పరమపూజ్య గురుదేవులైనటువంటి శ్రీ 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 నిత్య విద్యానంద భారతీ స్వామీజీ వారికి అమ్మవారు స్వయంగా స్వప్నంలో దర్శనమివ్వటం జరిగింది. ఈ అమ్మవారు గ్రామదేవత, అలాగే గ్రామదేవతలందరికీ కూడా అక్క, గ్రామదేవత స్వరూపిణి. శ్రీ గండిపోచమ్మ తల్లి అమ్మవారు భక్తులకు కేవలం వక్షస్థలం నుంచి తల భాగం వరకు మాత్రమే దర్శనమివ్వటం జరుగుతుంది. మిగిలిన భాగమంతా కూడా భూగర్భంలోనే ఉంటుంది. ఈ అమ్మవారు అత్యంత శక్తివంతమైన మహిమాన్వితమైనటువంటి అమ్మవారు. ఈ ఆలయంలో ఉన్న విశిష్టత ఏంటంటే ఆలయానికి ముందు రోలు ఉంటుంది. ఇక్కడికి వచ్చే భక్తులందరి చేత పసుపు కొమ్ములను దంచి అదే పసుపుతో అమ్మవారికి అభిషేకం చేయటం జరుగుతుంది. లేదా మనం కోరుకున్న కోరిక ఏదైనా తీరాలి అని అనుకుంటే ఈ రోలులో పసుపు కొమ్ములను దంచి ఆ పసుపును అమ్మవారికి సమర్పించటం వల్ల అన్ని కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఈ ఆలయంలో మనకి క్షేత్రపాలకుడిగా త్రిశూల రూపంలో కాలభైరవ స్వామి వారు దర్శనమిస్తారు. అలాగే లక్ష్మీ గణపతి స్వామి వారు కూడా దర్శనమిస్తారు. పక్కనే పంచముఖ ఆంజనేయ స్వామి వారు దర్శనమిస్తారు. ఇక అమ్మవారి ఆలయానికి ద్వారపాలకులుగా రోలమ్మ, రోకలమ్మ, అలాగే మహాలక్ష్మి అమ్మవారు, మహాకాళి అమ్మవారు కూడా దర్శనమిస్తారు.
రౌద్ర రూపంతో గర్భాలయంలో శ్రీ గండిపోచమ్మ అమ్మవారు ఈ విధంగా దర్శనమిస్తారు. ఇక అమ్మవారికి వెనుక భాగంలో శాంత స్వరూపంలో ఉన్నటువంటి గండిపోచమ్మ తల్లి దర్శనమిస్తుంది. ఈ రోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి అలంకరణలో దర్శనమివ్వటం జరుగుతుంది. ఈ దసరా శరన్నవరాత్రి వేడుకలు అత్యద్భుతంగా నిర్వహిస్తారు. ప్రతిరోజు కూడా అమ్మవారికి అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే అమ్మవారు ఒక్కో రోజు ఒక్కొక్క అలంకరణలో భక్తులకు దర్శనమివ్వటం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు కూడా అమ్మవారి ఆలయానికి దర్శించుకోవటానికి వచ్చే ప్రతి ఒక్క భక్తులకి కూడా నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది.
ప్రణవధ్యాన నిష్ణాతం పరతత్వ సుబోధకం శ్రీ నిత్య విద్యానంద భారతి యతీంద్రం తం గురుం ప్రణమామ్యహం. భైరవాయ నమః, శ్రీమాత్రే నమః. అందరికీ అమ్మవారి ఆశీస్సులు. గణపవరం గ్రామం, నాదెండ్ల మండలం, చిలకలూరిపేట, పల్నాడు జిల్లా. ఆదిపరాశక్తి క్షేత్రము. అమ్మవారు క్షేత్రపాలకురాలు. ఆదిపరాశక్తి క్షేత్రానికి క్షేత్రపాలకురాలైనటువంటి గండిపోచమ్మ అమ్మవారు. శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవములు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అలానే అమ్మవారి యొక్క విశేషము, అమ్మవారి ఇక్కడ స్వామీజీ వారు పరమ పూజ్య గురుదేవులు శ్రీ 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 నిత్య విద్యానంద భారతీ స్వామీజీ వారికి స్వప్న దర్శనం ఇవ్వటం, అమ్మవారు ఇక్కడ వెలవటం జరిగింది. అమ్మవారు గ్రామ దేవతల అందరికీ అక్క, గ్రామదేవతా స్వరూపిణి గండిపోచమ్మ అమ్మవారు. సమస్త గండాల నుంచి గట్టెక్కించే తల్లి గండిపోచమ్మ అమ్మవారు. రాక్షస సంహారం జరిగిన తర్వాత అమ్మవారు ఉగ్రరూపం దాల్చినప్పుడు ఆ అమ్మవారిని శాంతింపజేయటానికి దేవతలందరూ కూడా భూదేవిని ప్రార్థిస్తారు. ఆ ప్రార్థించిన తర్వాత అమ్మవారు ఆ భూదేవి ఈ అమ్మవారిని శాంతింపజేయటానికి రెండుగా విడిపోయి అమ్మవారు తనలో ఐక్యం చేసుకుంటుంది. అమ్మవారు యథాస్థానానికి వచ్చేసరికి అమ్మవారు వక్షస్థలం వరకు మునిగి ఉంటారు. అమ్మవారు వక్షస్థలం నుంచి కిరీట భాగం వరకు కూడా అమ్మవారి దర్శనం ఉంటుంది. మిగిలినదంతా అమ్మవారు భూమిలోనే ఉంటారు.
గండిపోచమ్మ తల్లి అమ్మవారు. గండిపోచమ్మ తల్లి అమ్మవారు కన్నులు పెద్దవిగా చేసుకొని నాలుక బయట పెట్టుకొని జటాజూటాలు విరబూసుకొని రౌద్ర రూపిణిగా ఉంటుంది ఈ దేవాలయంలో. అలానే ఈ అమ్మవారి యొక్క శాంత స్వరూపమే ఆ వెనకమాల మీకు కనిపించేటువంటి అమ్మవారు. అమ్మవారు శాంతంగా ఉంటే అలా ఉంటారన్నమాట. ఈ దేవాలయం యొక్క విశిష్టం ఏంటంటే అమ్మవారికి సప్తమాతృకలు రక్షణగా ఉంటారు దేవాలయం చుట్టూరు. సప్తమాతృకల యొక్క రక్షణలో అమ్మవారికి మండపంలో వచ్చేసరికి మహాకాల భైరవ ప్రతిష్టాపన త్రిశూల రూపంలో ఉంటుంది. అలానే మండపంలో మహాకాళి అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారు, లక్ష్మీ గణపతి, పంచముఖ ఆంజనేయ స్వామి ఉంటారు. గ్రామ దేవతల యొక్క ఆలయ విశిష్టతలో ఈ ఆలయ యొక్క గొప్ప విశిష్టత ఏంటంటే రోలమ్మ, రోకలమ్మ అని ఇద్దరు ద్వారపాలకులు ఇక్కడ ఒకళ్ళు రోలుగాను ఒకళ్ళు రోకలిగాను ఉంటారు. రోకలిగా ఉండి ఆ భక్తులని అనుగ్రహిస్తూ ఉంటారు. భక్తులు పసుపు కొమ్మలు తీసుకువచ్చి అమ్మవారికి సంకల్పం చెప్పుకొని ఇక్కడ పసుపు కొమ్మలను దంచి ఆ పసుపుని అమ్మవారికి సమర్పిస్తారు. వాళ్ళ యొక్క మనస్సంకల్పాలు అమ్మవారిని చేరుకుంటాయనేటువంటి విధానంలో అమ్మవారికి పసుపుని సమర్పిస్తూ ఉంటారు భక్తులందరూ కూడా. అలానే అమ్మవారి యొక్క వైభవం ఎన్నో వేల మంది, లక్షల మందికి అమ్మవారు అన్ని కోరికలు తీర్చి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఎన్నో మంది కుటుంబాలు ఇక్కడ చక్కగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉంటున్నారు ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా. అలానే ఇక్కడ ప్రధానంగా వచ్చేసరికి స్వామీజీ వారు 72 గర్భాలయాలతో కూడినటువంటి ఒక మహాపుణ్యక్షేత్ర నిర్మాణం చేయటం జరుగుతుంది. మహాకాళి అమ్మవారు, ఆదిపరాశక్తి అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారు ప్రధాన దేవతలుగా గాను అష్టాదశ శక్తిపీఠాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలతో కూడినటువంటి ఒక మహాపుణ్యక్షేత్రం. అలానే ఉపాలయాలు మొత్తం పూర్తిగా 72 గర్భాలయాలతో కూడినటువంటి ఒక మహాపుణ్యక్షేత్రం రాబోతుంది. ఇలాంటి మహాపుణ్యక్షేత్రానికి ఈ అమ్మవారు క్షేత్రపాలకురాలుగా ఉంటారు. అలానే క్షేత్రపాలకుడిగా మహాకాల భైరవుడు కూడా మరొక దేవాలయం నిర్మాణం జరుగుతుంది. అలాగా భక్తులు, భక్త మహాశయులందరూ కూడా అమ్మవారిని దర్శించి ఈ మహాపుణ్యక్షేత్రమైనటువంటి ఈ యొక్క అమ్మవారిని దర్శించి మీ యొక్క సంకల్పాలు నెరవేర్చుకొని సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శుభం శుభం భూయాత్.
చూశారు కదండి, గ్రామదేవతగా అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి శ్రీ గండిపోచమ్మ తల్లి అమ్మవారి యొక్క దేవాలయాన్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ బంధుమిత్రులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో దేవాలయాల వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. ఈ వీడియో ద్వారా అమ్మవారిని దర్శించుకోవటం మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ ద్వారా తెలియచేయండి.